ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ నా దృష్టికి వచ్చిన మూడు వేలు పైచిలుక ఫేక్ కాల్స్. తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిది వరకు కొనసాగిన, అలాగే పంతొమ్మిదిలో కూడా మా అధినాయకుడు నారా చంద్రబాబు గుర్తించి రెండో పర్యాయం కూడా సీట్ ఇచ్చాడు అనకాపల్లి నియోజకవర్గంలో. ఈరోజు ఇన్ఛ-, ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా అనకాపల్లి నియోజకవర్గంలో కొనసాగుతున్నాను. వస్తుందని పలు సర్వేలు చెప్తుంటే దాని దృష్ట్యా ఈ కడుపు మట్టుకు వారం లేక ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ ఫైవ్ పర్సెంట్ ప్యాకేజ్ బ్యాచ్ అంతా కలిపి కొత్త పన్నాగం పన్నారు. ఏ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఎవరు వచ్చినా మేము welcome చెప్తాం. వచ్చిన వ్యక్తి అందరూ కూడా గుర్తింపు తగ్గ వ్యక్తి వచ్చారు మా దగ్గరికి. వ్యక్తులు నేనే తీసుకెళ్లి దగ్గరుండి జాయిన్ చేశాను. అది మా తెలుగుదేశం పార్టీ సంస్కృతి, మా పార్టీ నాయకుల తాలూకా ఆదేశాల మేరకు ఏ పనైనా రేపు మా నాయకుడు ఏడు చెప్తే అదే చేస్తుంది తెలుగుదేశం పార్టీ. అనాదిగా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు, ఈ రోజు చంద్రబాబు గారు ఒక డిసిప్లిన్ గల పార్టీ. ఆ మా నాపై ఒక లేనిపోని బ్యాడ్ ప్రాపగండా చేసి ఈ రోజు నాకేదో తెలుగుదేశం పార్టీ ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్నారు. అవన్నీ కూడా ఖండిస్తున్నాం. దీనిపై సైబర్ క్రైమ్ కూడా సైబర్ క్రైమ్ కూడా కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఫిఫ్టీ నైన్ న్యూస్ అట, ఫిఫ్టీ నైన్ సెకండ్స్ న్యూస్ అట ఆ ఛానల్ కూడా ఫిఫ్టీ నైన్ సెకండ్స్ న్యూస్ అని ఒక ఫేక్ అకౌంట్ తోటి, ఒక ఫేక్ నంబర్ తోటి ఇప్పటి వరకు మూడు వేలు పైచిలుకు నంబర్లు వచ్చాయి. అనకాపల్లి నియోజకవర్గంలో మా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేద్దాం, మీరు వెంటనే ప్రెస్ మీట్ పెట్టండి. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన పన్నాగం వాళ్ళు కడుపు మట్టు వారం లేక ఓటమి భయంతో ఇలా దుష్ప్రచారాలు చే-, చేస్తున్నారు. దీనిపై తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేస్తాం. అనకాపల్లి నియోజకవర్గంలో హైయెస్ట్ మెజార్టీ, హైయెస్ట్ మెజార్టీ కూడా అనకాపల్లి నియోజకవర్గం వస్తుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళా పబ్లిక్ లోకి ఎక్కడికి వెళ్ళా బ్రహ్మరథం పడుతున్నారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న పన్నాగం. ఎగ్జాంపుల్ ఒకే ఒకటి, నాపై గెలిచిన వ్యక్తికి మంత్రి ఇచ్చారు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ మంత్రికే ఆ పార్టీలో సీట్ ఎవరన్నారు. అది వాళ్ళ party discipline. Telugu Desam party discipline వేరు. ఎవరికైనా క్రమశిక్షణ విషయంలో తెలుగుదేశం పార్టీ ఒక సిస్టమేటిక్ గా ఉంటది. దొంగలు తోవదు తెలుగుదేశం పార్టీ. అనాదిగా చూడండి, ఆ రోజు అన్నగారు నుంచి ఈ రోజు చంద్రబాబు వరకు లోకేష్ గారు ఇప్పుడు కూడా దొంగలకి తోవరు తెలుగుదేశం పార్టీ. ఇలాంటి దొంగలందరూ కూడా పబ్లిక్ కూడా రేపు తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వస్తుంది. ఈ ఫేక్ కాల్స్ కూడా ఫస్ట్ అనకాపల్లి నియోజకవర్గం మొదలు పెట్టారు. ఎందుకంటే హైయెస్ట్ మెజార్టీ కూడా అనకాపల్లి నియోజకవర్గం వస్తుందని భయంతో పలు సర్వేలు ఆలి ఛానల్ కూడా లాస్ట్కి వాళ్ళ సర్వే కూడా చెప్తుంది తెలుగుదేశం పార్టీ హైయెస్ట్ మెజార్టీ యాభై వేలు పైచీలకు వస్తుందని వాళ్ళ ఛానల్ కూడా ఉంటుంది. ఆ భయంతో ఇలాంటి ఫేక్ కాల్స్, ఫేక్ వాయిస్ ఇస్తున్నారు. దీనిపై న్యాయస్థానం ద్వారా న్యాయంగా ఎస్పీ గారికి నేరుగా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో కంప్లైంట్ రిజిస్టర్ అవ్వడం జరిగింది. అక్నాలజ్మెంట్లు కూడా ఉన్నాయి. న్యాయపరంగా పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. ఆ పోలీస్ వ్యవస్థ దీనిపై ఇన్వెస్టిగేషన్ చేసి కఠినంగా శిక్షిస్తే మంచిదని సంతోషిస్తారు. లేని పక్షంలో, ఎందుకంటే మా నాయకుడు అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారే చూసాం, ఆయన మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టారు, న్యాయస్థానంలో బయటకు వచ్చారు. మీరు కూడా అవసరమైతే రేపు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తారని తెలుగుదేశం పార్టీ ఈ ఫేక్ కాల్ పై తీవ్రంగా ఖండించి ఈ ఫిఫ్టీ నైన్ సెకండ్స్ న్యూస్ అనే ఒక ఫేక్ అకౌంట్ తోటి ఈ ఫేక్ కాల్స్ చేస్తున్నారు. దీనిపై కఠిన శిక్షించే వరకు మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు ఆగం, దీనిపై న్యాయస్థానం కూడా ఆశ్రయిస్తాం.